అది
నా పరిస్థితికి
తీసి పెట్టాను.
ఓనర్కి డ్రైవర్కి తేడా తెలియాలి కదా.
డ్రైవర్గానే కదా మీరు చేరింది? సరే సరే సరే, కోప్పడకండి.
అవసరం లేదు.
అరేది
ఏ కారు?
మీరు నడపాల్సిన ఫారెన్.
కొత్తగా చేరాను, నన్ను నమ్మి ఇంటికి కారు ఎలా ఇస్తారు?
మరి ఎక్కడికి? టీ పెట్టిస్తాను, తాగి వెళ్ళండి.
ఏం వద్దు, టైం అవుతుంది.
కామాక్షి.
ఇంత పొద్దున్నే ఏంటి మళ్ళీ?
కామాక్షికి పని
చేసిన టిఫిన్ మా రంగాకు అర్థం కాకూడదని ఏదో ఒక దొంగ భాషలో మాటికి రిటర్న్ తీసుకొచ్చి నువ్వు సంతోషపడాలి అని అర్థం, వెళ్ళమని అర్థం.
ఓహో, అదా నీ భాష.
మళ్ళీ మీ కుటుంబం జోలికొస్తే మీ విషయాల్లో
అయ్యో పాపం, నీకు మనిషికొచ్చినన్ని కష్టాలొచ్చాయి.
సైలెన్స్, క్లేట్ స్నేక్ ఎవరైనా ఉన్నారా? ఫిష్ అంటే మీనా, క్లేట్ స్నేక్ అంటే మన్ను తిన్న పాము. సరే, ఎవరూ లేకపోతే సమస్యే లేదు.
రవి పేరు ఎత్తగానే గొడ్డలెత్తి పరిగెట్టేలా ఉన్నాడు. ఎలా ఒప్పించాలో అర్థం కావడం లేదు.
నువ్విలా భయపడుతూ కలిసి రావాలి అంటే రవిని వాడి భార్యని ఇంటికి తీసుకో. ఆంజనేయుడి బలం ఆయనకే తెలియదంట, నీ బలం నీకే లో నీకు సాటి ఎవ్వరూ రారు.
నువ్వు తిడుతున్నావు.
కూతుర్ని అల్లుణ్ణి తీసుకెళ్లి ఇల్లరికం పెట్టుకున్నాడు అంటే
దిగొచ్చా ఇద్దరిని ఇంటికి తీసుకెళ్తే నా కొంప మునుగు.
ఏమగా మాట్లాడు, ఆ తర్వాత అన్నయ్య నొప్పించు. కాల్ చేయి.
రవి నొప్పించాలి, ఈయన నొప్పించాలి.
మీనా.
ఏంటక్క ఇంత పొద్దున్నే?
తెలుసో లేదో.
ఏంటది?
మా ఆయన.
అదా, ఫారెన్ కార్కు డ్రైవర్గా అదేంటి అలా అన్నావు?
బాలు అక్కడ డ్రైవర్ అయినా మీ ఆయనకి కారు. అయితే వస్తాను.
ఇదిగో బాబు, అర్జెంట్గా నా కారు కడిగి పెట్టు.
అలాగే సార్. ఆ కార్ అలాగే సార్.
అన్నా.
రామ్మా మీనా, బావున్నావా?
నిజమేనా అన్నా?
అవునమ్మా, మీ ఆయన బాలు ఇప్పుడు ఇక్కడ కార్లకి క్లీనర్గా పనిచేస్తున్నాడు.
ఏం చేసావయ్యా? ఇటు చూడు, అసలు మంచి. ఇదిగో ఇక్కడ చూడు, ఈ పక్కన చూడు, తొందరగా చూడు. రా.
తొందరగా క్లీన్ చేయవయ్యా, నాకు టైం అవుతుంది. ఏంటి సార్, ఏమైంది?
వెళ్ళేటప్పుడు కారులోనే పెట్టాను. తిరిగి వచ్చి పైకి వెళ్ళి రెడీ అయి వచ్చాను. బాబు బాబు.
సార్, మొబైల్ ఏం లేదు కానీ 2-3 పేపర్లు ఉంటే అవి లోపల పెట్టేశాను కదా, నాకైతే ఏం కనిపించలేదు. ఇంకెక్కడ
ఎక్కడ పెట్టి ఉంటాను?
నాకెందుకో ఇతని మీదే అనుమానంగా ఉంది.
ఏంటి సార్, ఆఫీసు వెళ్లకుండా ఉన్నారు?
లేదు.
అందుకే ముక్కు మొహం తెలియని వాళ్ళని పనిలో పెట్టుకోకూడదు. లేదు, అదిగో అతనే కారు తుడిచాడు. ఇప్పుడు కారులో ఉన్న మొబైలే పోయింది. రేపు ఇళ్లల్లో ఉన్న సామాన్.
మంచోళ్ళ ఉన్నాడు, అలా అనుమానించకండి.
నిజమే.
మొబైల్ కనిపించట్లేదు కదా, నేను తీసానేమో అనుకుంటున్నారా సార్?
లేదు. నువ్వు వచ్చి 2 రోజులు కూడా కాలేదు, అప్పుడే మొబైల్ పోయింది.
పన్ను ఇంట్లో ఎక్కడైనా పెట్టారేమో, వెళ్ళి వెతుక్కోండి.
ఇతనితో మాట్లాడండి సార్, చెక్ చేస్తే తెలిసిపోతుంది కదా. చూపించు.
ఇది మర్యాదగా చెప్తున్నాను, వంటి మీద చెయ్యకండి.
మీ మొబైల్ గ్రౌండ్లో మర్చిపోయారు.
అనవసరంగా ఒక మంచి కుర్రాన్ని అనుమానించారు కదా సార్. ఏంటి సార్?
ఎక్కడికి వెళ్తున్నారు? వాళ్ళంతా దొంగలేనా? నాకు సొంత కారు ఉంది సార్.
కదా, ఇంకెప్పుడు ఇలా జరగదులే.
ఏంటి సార్ సింపుల్గా ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అని కదా అని ఏది పడితే అది మాట్లాడడం, డబ్బు ఉంది కదా అని.
అందరూ ఆఫీసులకి వెళ్ళాలి సార్, మీరు వెళ్ళండి సార్.
బాలు, ఫోన్
తెలిసిన తర్వాత కూడా కనీసం సారీ కూడా చెప్పట్లేదు చూసారా? ఎందుకు నేను వదిలేండి సార్, అలాంటి బాధల్ని భరించాల్సిందే.
సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ ఇప్పుడు కొత్త.
నువ్వు వెళ్ళి బయట టవల్ ఆరే.
వావ్, నా ఫేవరెట్ వెజ్ మంచూరియా. ఓయ్, this is
నీ హెయిరే ఉంది, అది మన ఫుడ్లోకి వెళ్తే ప్రాబ్లం కదా.
హలో, హే శ్రావ్య,
ఇంతకీ ఎలా ఉంది కొత్త లైఫ్?
నాకిష్టంగా, మా ఆయనకి కష్టంగా మమ్మల్ని ఎవరూ దగ్గర కూడా రానివ్వట్లేదు.
హనీమూన్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా మరి?
హనీ తెలీదు.
బోల్డ్ అని హనీమూన్ ప్లేసెస్ ఉన్నాయి, ఒక్కసారి వెళ్ళిరండి.
ఏదైనా మంచి ప్లేస్ ఉంటే చెప్పవే, ప్లాన్ చేసుకుంటాం. Okay, thank you.
తప్పుగా అనుకోకు శృతి, నాకు అలాంటి ఆలోచనలు లేవు కూడా ఉంది శృతి, కానీ.
ఆ కార్ సంగతి ఇది చూడకూడదు.
మేడంట.
ఆ.
ఫుల్.
Next pattern.